ఒక వ్యక్తి శుభ్రంగా బాగై తన జీవితం ఏదో అతను తెలుసుకొని చక్కగా బట్టలు కట్టుకున్నాడు. ఒకప్పుడేమో రాళ్ళు పట్టుకొని ఉరుకుతూ ఉంటే ఓరే వీడు మనల్ని కొడతాడేమో చెప్పి అదురుపోయి ఉరికేవాళ్ళు. వాడు ఎవరిని కొట్టేవాడు కాదు, వాడికి వాడే రాళ్ళు వేసుకునేవాడు, రాళ్ళతో కొట్టుకునేవాడు, బట్టలు చింపుకునేవాడు, స్నానం లేదు, వయసుకొచ్చాడు, వస్త్రహీనుడిగా తిరుగుతూ ఉంటే చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు, సమాధుల్లో తిరిగేవాడు. అటువంటి వ్యక్తి బాగుపడ్డాడండి. బాగుపడితే ఏం చెప్పాలి? అయ్యో ఈ పందులు పోతే పోయిని, మనిషి బాగయ్యాడు, సంతోషం అయ్యా, వీడి వలన మేము ఎంత బాధపడ్డావో ఎంత ఇబ్బంది పడ్డా మాకు తెలుసు, నువ్వెవరో దేవుళ్ళలాగా వచ్చావని సంతోషపడకుండా అయ్యా నువ్వు మాత్రం మాకొద్దయ్యో, నువ్వు వెళ్ళిపో అంటే యేసు ప్రభు వాళ్ళకి అర్థం కాలేదు.